సంతనూతలపాడు స్థానిక జిల్లా పరిషత్ హైస్కూల్ ప్రాంగణంలో ఎన్నారై డాక్టర్ సూదనగుంట రాఘవేంద్ర ప్రసాద్ ఆధ్వర్యంలో సూదనగుంట ఫౌండేషన్ నిర్వాహకులు సూదనగుంట కృష్ణమూర్తి పర్యవేక్షణలో సూదనగుంట కోటయ్య చౌదరి అండ్ ఆదిలక్ష్మి మెమోరియల్ జిల్లా కబడ్డీ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్న 71వ రాష్ట్ర స్థాయి పురుషుల మహిళల కబడ్డీ పోటీలు గత 3 రోజుల నుండి హరాహారీగా జరుగుతున్నాయి. సోమవారం పురుషుల విభాగంలో విజయనగరం, శ్రీకాకుళం, కృష్ణా, విశాఖపట్నం, గుంటూరు, వెస్ట్ గోదావరి, ప్రకాశం, నెల్లూరు జిల్లాల జట్ల మధ్య తలపడ్డాయి. మహిళల విభాగంలో గుంటూరు, కర్నూలు, విజయనగరం, చిత్తూరు జిల్లాలు తలపడ్డాయి. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షులు జి వెంకటరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీనియర్ కబడ్డీ కోచ్ ఖాదర్ బాషాని శాల్వా కప్పి బొకే అందజేసి ఘనంగా సత్కరించారు. ఈ క్రీడలను కబడ్డీ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు వై శ్రీకాంత్, కబడ్డీ జాతీయ క్రీడాకారుడు హైదరాబాద్ డిఎస్పీ అన్ను వేణుగోపాల్, కబడ్డీ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు కుర్రా భాస్కర్రావు, టోర్నమెంట్ ఆర్గనైజర్స్ మందాడి వెంకటేశ్వర్లు, సూదనగుంట వేణుబాబు, పి నారాయణస్వామి చౌదరి, ముప్పారాజు శ్రీనివాసరావు, బొడ్డు శంకర్ తదితరులు పర్యవేక్షించారు.
సార్, రిమైనింగ్ రెండు కోర్టులో కూడా ప్లేయర్స్ని జాతీయ స్థాయిలోని, యూనివర్సిటీ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో కబడ్డీ ఆడి కబడ్డీకి సేవలు చేస్తున్నటువంటి.